గిరిగిరి తిరుగుతుంది అది వేసుకుంది.
ఇవ్వు మమ్మీకి పేపర్ ఇవ్వు, ఇవ్వు. గుడ్ గర్ల్ ఇవ్వు, good girl.
ఇవ్వమ్మ, గుడ్ గర్ల్ కదా, good girl, very good very good. ఏంటమ్మా అబ్బబ్బో ఏం చేసావే పిచ్చిదానా.
కంట్లో కూడా మొత్తం.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఊరికి వెళ్ళొచ్చినాక అసలు పనులు హడావుడి ఎట్లా ఉంటుంది ఏంటనేది వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాదండి, ఒక మంచి ఇన్స్టెంట్ అల్లం పచ్చడి రెసిపీ కూడా షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. అయితే పొద్దు పొద్దున్నే వచ్చి ఇక్కడ harvest అయితే చేసేసుకున్నామండి. అదొక వీడియో అయితే అయిపోయింది. అంటే ఫస్ట్ వర్క్ అది చేశాను. ఇప్పుడు వెళ్ళంగానే ఒక కాఫీ పడింది అనుకోండి, అప్పుడు క్విక్ స్టార్ట్ అవుతుంది అనమాట బండి. ముందెళ్ళి కాఫీ కలుపుకుందాం పదండి. harvest చేసి వచ్చి కొంచెం ఒక కాఫీ తాగిన తర్వాత అండి, ఇక వంట సంజన కొంచెం కాలేజీకి వాళ్ళు లేట్గా వెళ్తానంది, లేకపోతే కనుక అసలు పైన harvest వెళ్ళే టైం సరిపోయేది కాదు. ఇప్పుడు ఇంకా ఇక్కడ సాంబార్ పెడదామని చెప్పి కూరగాయలన్నీ తీసి పెట్టుకున్నాను. అంటే ఇంట్లో ఉన్న వాటితోటి పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు, ములక్కాయలు మనవే, క్యారెట్ వేసేసి, చిన్న దోసకాయ ఉందండి, ఇవన్నీ కూడా కట్ చేసేసుకుని ఇంకా స్టీమ్ స్టీమ్కి పెట్టేస్తాను. అంటే లైక్ మనకి కుక్కర్లో విడిగా గిన్నెలో పెట్టి ఉడకబెడతాను అనమాట. దీంతో పాటు ఇదిగోండి మామిడికాయ, అంటే సాంబారు మామిడికాయతో పెడుతున్నాను. అలాగే ఇదే మామిడికాయతోటి మనం అల్లం పచ్చడి కూడా పట్టుకుంటాం అనమాట. అందుకని ఒకసారి స్టీమ్లో పెట్టేస్తున్నాను ముక్కలు. ఇవన్నీ కూడా మనకి ఉడికిపోయిన తర్వాత అండి, చూస్తున్నారు కదా, మామూలుగా సాంబార్కి అందరూ పెట్టుకునే పోపే పోపు పెట్టేసుకున్నాక ఈ ముక్కలన్నీ వేసేసుకుని మనం సరిపడిన వాటర్ అంతా పోసుకున్నాక ఇదిగోండి చూస్తున్నారా, ఇట్లా మామిడికాయలు మనకి పులుపు ఎంత అవసరమో అంత, మనం ఎంత క్వాంటిటీలో సాంబార్ పెడుతున్నాము అనే దానికి అనుగుణంగా కొంచెం ఈ పల్పుని ఇట్లా మ్యాష్ చేసుకుని వేసేసుకుని, ఇందులో ఇంకా నేను సాంబార్ పొడి అట్లా ఏమేయనండి, జస్ట్ ఉప్పును మనం సాంబార్ కారం ఉంటుంది కదా కూర కారం, అది మాత్రమే వేస్తాను. ఇంకా వేరే ఇంకేమీ వేయమన్నమాట మేము. ఇంకా అంతే. దీనికి బ్యాలెన్స్ చేయడానికి ఒక చిన్న బెల్లం ముక్క, పులుపు బ్యాలెన్స్ చేయడానికి అట్లా కూడా ఏం అవసరంలా. కన్సిస్టెన్సీ సరిపడా చూసుకొని వాటర్ కలుపుకోవడం అంతేనండి. ఇవన్నీ చూస్తున్నారా, చక్కగా అన్నీ ఎక్కువ ముక్కలు వేసి పెడతా నేను సాంబారు. అంటే మనకి వెజిటబుల్స్ ప్రతి మీల్లోనూ ఎక్కువ వెజిటబుల్స్ వెళ్ళేటట్టుగా చూసుకోవాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ డిన్నర్ వరకు ప్రతి మీల్లోనూ వెజిటబుల్స్ వెళ్ళేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ములక్కాయ టమాటా కూర వండుతున్నానండి. ఇది అందరికీ తెలిసిందే అనుకుని నేనేమి రెసిపీ shoot చేయలేదు.
ఇంకా టమాటాలు ములక్కాయలు అన్నీ కలిపి కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒకసారి ఇటు ప్యారలల్గా సాంబారు అటు కూర రెండు అయిపోతూ ఉంటాయండి. ఇదిగోండి ములక్కాయ టమాటా కూర కూడా అయిపోయింది. ఇంకా సంజనాకి లంచ్ బాక్స్ కట్టేసి తనకైతే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ ఒక బౌల్ సాంబారు, కొంచెం అల్లం పచ్చడి, ఒక త్రీ ఇడ్లీ అనమాట. ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను. సో ఇవాళ అయితే ఎగ్స్ ఇంట్లో నిండుకున్నాయి కనుక ఇవాళకి ఎగ్స్ ఇవ్వలేదు, లేదంటే మార్నింగ్ ఒక ఎగ్ కూడా తీసుకుంటుంది. మనం కూడా అండి ఒక ఫార్టీ ప్లస్ వచ్చినాక కొంచెం ఈ ఫుడ్ తీసుకునే విధానం అంతా కూడా మార్చుకోవాలి. రోజు ఒక గుడ్డు తినడము ముందు నుంచి అలవాటు ఉంటే మంచిదే అనుకోండి, లేకపోతే ఇప్పుడైనా కనీసం అలవాటు చేసుకోవాలి.
ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఏదో ఒకటి అండి మనకి బాడీకి చలవ చేయడానికి మజ్జిగ కానీ ఇట్లా కొంచెం వాటర్లో సబ్జా గింజలు నానబెట్టి వేసుకుని తాగడం కానీ చేస్తూ ఉంటే మంచిది. ఇప్పుడు సంజనాకైతే మాత్రం ఒక టంబ్లర్లకు రోజు ఇట్లా ఇస్తాను. జస్ట్ సబ్జా గింజలు నానబెట్టేసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అని వేసి ఇచ్చేస్తాను.
ఏదమ్మా పేపర్ ఇటువు ఇటువు పట్టు తిరుగుతావు అట్లా? అరే క్యాండీ తిక్కల మేడం పేపర్ పట్టుకునే వెళ్తుందమ్మా. ఇటు ఇటు ఇవ్వమ్మా. అరే ఇవ్వదంట, కోపమేమో. ఓకే ఇవ్వమ్మా.
ఇవ్వు మమ్మీకి ఇవ్వు పేపర్ నువ్వు ఫస్ట్.
అరే గిరిగిరి తిరుగుతుంది అది వేసుకుని.
ఇవ్వు మమ్మీకి పేపర్ ఇవ్వు ఇవ్వు. గుడ్ గర్ల్ ఇవ్వు, good girl.
ఇవ్వమ్మా, గుడ్ గర్ల్ కదా, good girl, very good very good, శబాష్. మళ్ళీ తీసుకుంటావు, ఎక్కడ పట్టుకెళ్తావు తీసుకుని? అమ్మ పట్టుకుని పోతుంది ఎక్కడికో. ఎక్కడికే అండి, బయటకి ఎక్కడికి వెళ్తున్నావు? దా ఇట్రా ఇట్రా.
పార్క్లో అది తీసుకుని వెళ్ళకూడదే.
అది తీసుకుని పార్కులకు పోతుంది. అక్కడ పెట్టింది ఏంటి తీసుకెళ్ళి పేపరు మెంటల్. క్యాండీ నేను గేట్ వేసేస్తున్నాను, ఉండు అక్కడే. ఓకే గేట్ వేసేస్తున్నా. డైజీ డైజీ ఓయ్ డిజ్లా డిజ్లా ఇటో. అదిగోండి డైజీ, డైజీకి పెయిన్ ఉందన్నమాట బాగా. ఉసిరికాయలు ఏరుకుని తింటున్నావా? ఇదేంటి చంక ఎక్కువచ్చింది ఏంటి రుబులే, ఏం నడుస్తుంది?
ప్యాంప్లింగ్ ప్యాంప్లింగ్ ప్యాంప్లింగ్
ఏదమ్మా హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పమ్మా.
చెప్పు.
ఎలా చెప్తారమ్మా హాయ్?
హాయ్.
షేక్ హ్యాండ్ ఇస్తావా మమ్మీకి?
షేక్ హ్యాండ్ అంటే ఇవ్వు, షేక్ హ్యాండ్ అంటే ఇవ్వు, ఇవ్వు ఇట్లా.
ఇదేంటంటే చక్క కింద ఉంటేనే వేస్తుంది షేక్ హ్యాండ్. ఎట్ట పెట్టి కూర్చుందో చూడు కోతి పిల్లలు. ఇంకా అంతా అయిపోయినాక ఇక ఈ బట్టల గుట్ట దగ్గరికి వచ్చానమాట. చూస్తున్నారా సూట్ కేసులు మొత్తం అన్ని సూట్ కేసులు, సంచులు, ఇడిసినవి ఒకటి, ఉతికినవి అక్కడ కొన్ని ఉతికాము, ఉతికినవి కొన్ని, డ్రై క్లీనింగ్కి వెళ్ళాల్సినవి కొన్ని, దేనికి అవి సపరేట్ చేసుకుని ఇంకా ఇవి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయాలన్నమాట. ఇక్కడ ఆయిల్ పడిందండి బట్టల మీద, సో కొంచెం టాల్కమ్ పౌడర్ అయితే చల్లేసి అలా కింద కాసేపు ఉంచేసి సంజం ఫ్రాక్ మీద నా చీర మీద కూడా.
బట్టలు అయ్యేసరికి నాకు లెవెన్ ఓ క్లాక్ అయింది. సో షాప్కి వెళ్ళాము, స్టాక్ వచ్చిందని ఫోన్ చేశారు, షాప్కి వెళ్ళాము.
ఇంకా ఇవాళ అయితే ఇదిగోండి బాందని డ్రెస్సులు స్టాక్ వచ్చిందనమాట, ఫుల్ స్టాకు. సో ఇవి మొత్తం అన్నీ కూడా బార్ కోడ్స్ సెగ్రిగేట్ చేయించుకునే ఐటమ్ వైజ్ బార్ కోడ్స్ చేయించుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ ప్రాసెస్ అంతా నడుస్తుందండి. చూస్తున్నారు కదా, మామూలుగా రాలేదు కలెక్షన్ అయితే. ఇది మొత్తం ఒక బాందిని మేళా అని చెప్పొచ్చు అనమాట, ఆ టైప్లో వచ్చింది కలెక్షన్. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇవన్నీ కూడా ప్రైసింగ్ అయితే అయిపోయినాయి. ట్రిపుల్ నైన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు పడతాయి, ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కనుక సునీతాస్ వస్త్రధార యూట్యూబ్ ఛానల్లో ఉంటాయండి, లైవ్లు కానీ లేదంటే షార్ట్స్ ఫామ్లో కానీ ఉంటాయి. సో మీరు ఫాలో అవ్వచ్చు. ఇంక ఇక్కడైతే ఈ పని అంతా చేస్తున్నామండి ఇప్పుడు.
ఇంకా మొత్తం అన్ని బార్ కోడ్స్ వేయించుకుని ఇంటికి వచ్చినాక ఈవినింగు అల్లపచ్చడి నిండుకుందని చెప్పి మార్నింగే చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం సరిపోలేదు. ఇంకా ఈవినింగ్ అయితే అల్ల పచ్చడి చేసుకున్నాను. కొంచెం చూస్తున్నారు కదండి, జస్ట్ ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూను లేదంటే ఒక టీ స్పూన్ అనుకోండి ధనియాలు. ఇవి చూస్తున్నారా, కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు. ఇవి మంచిగా కమ్మగా వాసన వచ్చేటట్టుగా వేయించుకోవాలి. మనకి ధనియాలు మెంతులు మంచిగా వేగినాక ఇక్కడ చిన్న బౌల్ అండి, మీరు కొలతగా ఏదైనా తీసుకోండి. ఇక్కడ నేనైతే చిన్న బౌల్ తీసుకున్నాను, దానికి అనుగుణంగా కొలతలు అన్నమాట ఇవి. అంటే యూజువల్గా నేను అట్లా ఏం కొలతలు పెట్టుకోను, మామూలుగా వేసేస్తాను సుమారుగా. ఈ అల్లం కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్త కరివేపాకు ఒక రెండు మూడు రెబ్బలు. ఇవి ఇన్స్టెంట్గా మనము చేసుకునేది కనుక కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది, ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే స్పెషల్లీ మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇది ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదండి, టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. సో ఇవన్నీ కొంచెం అట్లా ఏగంగానే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడికి ఇంకా ఒకవేళ మనం తీసుకోకుండా ఇందులోనే ఉంచామనుకోండి ఇంకా మాడిపోయినట్టు అవుతుంది కనుక వెంటనే దేనిలో కన్నా తీసేసుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు ఇలా తిప్పేసుకుని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక నిమిషం అలా ఉంచేస్తే ఏంటంటే ఈ కరివేపాకు అది కూడా మంచిగా ఏగిపోద్ది.
మనకి అవన్నీ కొంచెం చల్లారే లోపల తిరుమాత పెట్టేసుకుందామండి. జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్. ఈ అల్ల పచ్చళ్ళకి వాటికి అంటే మనము ఇవి ఇన్స్టెంట్గా వాడుకునే కనుక ఎక్కువేం ఆయిల్ అవసరం లేదు. నిలవగా పట్టుకున్నా కూడా మరీ ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదండి. నూనె కాగిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకుని ఇంకా కొంచెం దంచిన వెల్లుల్లిపాయ ఇంకా ఇలా తిరుగుమాత పెట్టేసుకుని ఉంచుకుంటే ఈ లోపల మనకి పచ్చడి కూడా అదే మనం వేయించి పెట్టుకున్నవి కూడా ఆరిపోతాయండి. ఇంకా గ్రైండ్ చేసేసుకుందాము. ఇదిగోండి, మనము కుక్కర్లో బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా మామిడికాయ. సో అల్లం ముక్కలకి ఒక మూడు రెట్లు మామిడికాయ ఉండాలన్నమాట. అది పులుపుని బట్టి కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఒక పొడి మిక్సీ జార్ తీసుకుని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అంటే మనం కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాం కదండి, దానికి సరిపోను అనమాట. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత దీనిలోకి కారము కొంచెం ఒక టూ స్పూన్స్ అండి. అయితే మనం మళ్ళీ కూడా చెక్ చేసుకుని ఒకవేళ తక్కువ ఎక్కువ అనేది అవసరం బట్టి వేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి ఏం ఉడకబెట్టుకున్నాం కదా మామిడికాయ, ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా ప్రాపర్గా పేస్ట్ అయ్యేలాగా పేస్ట్ చేసుకోవాలండి. అలాగే ఇదిగోండి బెల్లం. బెల్లం ఏంటంటే మనం అల్లం ఎంత తీసుకున్నామో అంత అదే బౌల్ బెల్లం ప్రాపర్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, అసలు టేస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయినట్టే కుదిరినాయి. సరిపోయినట్టే కుదరటం ఏంటి, అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయినాయి. ఇంకా ఇది ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకుందాము. మీకు అప్పటికప్పుడే తింటాం కనుక కొంచెం పలుచగా కావాలి అనుకుంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కాచల్లార్చిన నీళ్ళు కొన్ని వేసుకున్నాం అనుకోండి, మంచిగా సరిపోతుంది అనమాట. కొంచెం పలుచగా అవుతుంది అప్పుడు. ఇక అది మీ ఇష్టం, లేదు అప్పుడు తినేటప్పుడు అప్పటికప్పుడైనా కొంచెం పలుచగా చేసుకోవచ్చు. ఇదన్నమాట మన ఇన్స్టెంట్, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పది రోజులకి పదిహేను రోజులకి ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్న పచ్చళ్ళే వేరు కదా. సో అలా ఎప్పటికప్పుడు ఈ మామిడికాయల సీజన్ అన్నాళ్ళు కొంచెం కొంచెంగా ఇలా రుబ్బేసుకోవచ్చు అండి. ఇది నిలవ కూడా ఉంటుంది, చక్కగా తడి తల తగలకుండా పెట్టుకుంటే కనుక సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. మామిడికాయతోటి, చింతపండు లేకుండా మామిడికాయతోటి చక్కగా పెట్టుకుని సంవత్సరం అంతా హ్యాపీగా తినొచ్చు అనమాట. నేను అంటే అప్పటికప్పుడు తింటాం కదా అని అసలు ఆయిల్ చూడండి మరి కకృతిగా వేసాను.
సో మొత్తానికి హడావుడిగా నా రోజంతా కూడా ఇట్లా ముగిసింది. నేను షాప్ నుంచి వచ్చేసరికి అసలు మా రూబీ చేసిన హంగామా మామూలు కాదండి. నేను ఇది చిన్న క్లిప్ తీసుకున్నాను, ఒకసారి చూపిస్తాను చూడండి.
రూబీ, అసలు నీ చిట్టు ముక్కు ఏం అంటించుకున్నావే ముక్కుకి?
ఇటు చూడు,
ఏది ఏది చూపించు. ఏ బేబే, అసలు ఏంటమ్మా, అబ్బబ్బో ఏం చేసావే పిచ్చిదానా, అసలు ఎక్కడ మట్లదు.
కంట్లో కూడా మొత్తం.
ఆ రసకేమో కుర్చీ మీద పెట్టుకుంది తినకుండా, పిచ్చిది.
ఎడదాను ఒకసారి చూపిద్దాం.
అసలు ఎందుకు పనికి వస్తావే, తీయమ్మా అదంతా జాగ్రత్తగా. ఇప్పుడు నిన్న ఇప్పుడు నిన్నే ఉతకాలా, నేను వెళ్ళి లైవ్ చేసుకోవాలా, ఏం చేయాలి అసలు?
ఏం జాగ్రత్త,
అయ్యయ్యో, అట్టెట్ట పోతావే రూబీ, ఎక్కడ పోయావే?
ఆ మట్టిలోకి దూరింది, మల్లి చెట్టు మట్టిలో.
చిచ్చి, మల్లి చెట్టు నేను తవ్వేరు వేయలేదని నువ్వు తవ్వావా రూబీ? మమ్మీ ఎట్లాగో తవ్వట్లే.
అసలు ఇటు కాదు, అసలు ఇటు చూడు, ఇదంతా లుంగలు పడింది.
అయ్యయ్యో, కంట్లో కూడా పడిందేమన్నమ్మా పాపం.
కాలు చూడు.
పదా ఉతుకుదాం.
ఇంకా మళ్ళీ రూబీని ఉతుక్కుని రూబీని రెడీ చేసుకుని దాన్ని తుడిసి అంతా చేసేసరికి నాకు లైవ్ టైం అయిపోయింది అనమాట. వెళ్ళి లైవ్ పెట్టుకుని ఇంకా వచ్చి అప్పుడు మా డే అలా ముగిసిందనమాట. సో ఇట్లా నడుస్తూ ఉంటుందండి. మీరు ఊరు వెళ్ళేస్తే కూడా ఇంతే హడావుడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అల్లం పచ్చడి మాత్రం తప్పకుండా ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పచ్చితూరం వేస్తే ఒకలా ఉంటుంది టేస్టు, ఇలా వేస్తే ఒకలాగా ఉంటుందండి. నిల్వ ఉండాలి అంటే పచ్చడి ఇట్లా ఉడకబెట్టేసుకుంటే నిల్వ ఉంటుంది బాగా. సో మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.